Audio Jungle. Audio Jungle.
నా పేరు గూడూరు వెంకటేశ్వరరావు, జాతీయ బీసీ ప్రజా సంక్షేమ జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు విజయనగరం ఇచ్చేయటానికి ప్రధానమైనటువంటి కారణం, ఇక్కడ మడ్డువలస ప్రాజెక్టు ఏదైతే నిర్మాణం జరిగిందో ఆనాటి స్వర్గీయ జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాజెక్ట్ నిర్మాణం చేయడం జరిగింది, ప్రారంభించడం. రెండు వేల రెండులో అది ప్రాజెక్ట్ కంప్లీట్ అయినప్పటికీ కూడా ఒక ప్రాజెక్టు ఒక ప్రాంతంలో నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి అన్ని గ్రామాలకి కూడా ఆ ప్రజల్ని సౌకర్యం కల్పిస్తూ, వాళ్ళకి పునరావాసం కల్పిస్తూ, వారి యొక్క ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంతా కల్పిస్తూ కూడా చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండి కూడా ఇప్పటికీ ఇరవై మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా నేటికి కూడా అక్కడ ఉన్నటువంటి పట్టువర్ధనం అనే గ్రామంలో వివిధ ప్రాంతాల్లో వివిధ గ్రామాల్లో అందరూ కూడా ట్రాన్స్పోర్ట్ లేక, వైద్యం లేక, వాళ్ళు నివాసించడానికి సరైన రోడ్లు సదుపాయాలు లేక అన్ని విధాలు కూడా బాధపడతా ఉన్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చాలా పైలట్ ప్రాజెక్ట్గా తీసుకుని ఇమీడియట్గా దాని మీద చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుతా ఉన్నాం. ఎందుగురించి అంటే అక్కడ ఎస్సీ బీసీ కులానికి చెందినటువంటి వారు మాత్రమే ప్రధానంగా ఇప్పుడు నివసిస్తూ ఉన్నారు. మేము జాతీయ బీసీ కమిషన్కి దీని మీద కంప్లైంట్ చేసాం. జాతీయ బీసీ కమిషన్ స్పందించింది. స్పందించి ఇక్కడ విజయనగరం కలెక్టర్ గారికి లెటర్ పంపించడం జరిగింది. విజయనగరం కలెక్టర్ గారిని కలిసి వారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి వారు కూడా ఆర్డీఓ గారికి ఆ లెటర్ పంపించడం జరిగింది. అయితే బలహీన వర్గాల ఓట్లతోటే అధికారంలోకి వస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా బలహీన వర్గాలు ఎక్కడ కష్టపడుతున్నా కానీ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉండి కూడా ఇరవై మూడు సంవత్సరాలు డిలే అయిపోయిందంటే దీనికి ప్రజలు ఎన్నో ప్రాణాలు అక్కడ కోల్పోవడం జరిగింది. ఇవాళ ఏదైనా ఫ్లడ్స్ వచ్చినట్టయితే అక్కడ కనీసం రిటైనింగ్ వాల్స్ కానీ ఏమీ లేక ఆ గ్రామంలో ఉన్న ప్రజల ఇళ్లలోకి పాములు, కప్పలు, జర్రెలు ఇటువంటి జంతువులన్నీ కూడా లోపలికి ప్రవేశించడం, ప్రాణహాని కలిగించడం అనేక పర్యాయాలు జరిగినాయి. ఇప్పటికి కూడా అక్కడ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం లేదు. ఇటువంటి వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్లో మనం ఉన్నామంటే చాలా సిగ్గుచేటు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కొండ్రు మురళీ గారు కూడా అక్కడికి వెళ్ళి ఓట్లు అడగడం జరిగింది. అక్కడ పంచాయతీ ఎన్నికలు కూడా నిర్వహిస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి బాధ్యత కాదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సరైనటువంటి సౌకర్యాలు కల్పించి, పునరావాసం కల్పించి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.